సాయిరామ్. ఇవాళ నేను ఒక అర కేజీ టమాటాలతో ముందల పచ్చడి చేసుకుంటానండి. ఎందుకంటే మనం శనగవిత్తనాలు చట్నీ కన్నా ఇది దోశల్లోకైనా లేదా ఇడ్లీలోకైనా సూపర్గా ఉంటుంది. అందుకని ఒక అర కేజీ తెచ్చుకున్నాను. సో కాయలు కూడా సూపర్గా ఉన్నాయండి చూడటానికి కూడా. ఎన్నండి ఒక అర కేజీ తీసుకొని వేసుకున్నామంటే శుభ్రం కడుక్కొని పక్కన పెట్టుకుందామండి. ఇదిగో శుభ్రం కడుక్కో టమాటాలు శుభ్రం కడుక్కొని తడి లేకుండా శుభ్రంగా ఆరబెట్టుకోవాలి. గిన్నె పెట్టుకొని దాంట్లోకి ఇదిగోండి అర కేజీ నేను టమాటాలు చేస్తుంది. ఒక అర స్పూను మెంతులు, ఇదిగో ఆవాలు ఒక స్పూన్ వేసాను. రెండు మంచి సిమ్లో పెట్టుకొని మంచి స్మెల్ వచ్చేదాకా వేపుకుందాం. ఆల్రెడీ నా కాడ జీలకర్ర చేయించి పొడి చేసింది ఉందండి, నేను అది వేసుకుంటాను. బాగా దూరగా నిదానంగా వేయించుకోవాలి. ఇక చూసారా ఎర్రగా ఎలా వచ్చినాయో. ఇంకా మాడిపోకుండా తీసుకుందాం. ఇదిగోండి అన్నీ ఒకే లెక్కన ఏగింది. అదిగో ఇంకా తీసేసుకుందాం గిన్నెలోకి. మళ్ళా ఇదిగోండి నేను టమాటా ముక్కలు ఒక పీసు 6-4 ముక్కల కాడికి, కాయ 8 ముక్కల కాడికి చిన్న చిన్న పీస్ కట్ చేశానండి. ఇదిగో ఇలా. ఇంకా ఇవి కూడా మనం దాంట్లో వేసుకుందాం. నేను ఆయిల్ కానీ ఏం వేయట్లేదు, ఒట్టి టమాటా ముక్కలు వేస్తున్నాను. హైలో పెట్టుకోవాకనండి, సిమ్లో పెట్టుకోండి, అదే మగ్గుతుంది. ఇదిగో నీళ్ళన్నీ బయటకు వస్తున్నాయి చూసారా. నేను నూనె కానీ ఏం వేయలేదు, ఆవిరి మీనే నీళ్ళన్నీ ఇనికిపోయి టమాటా ముక్క శుభ్రంగా ఉడికిపోవాలి. హైలో మటుకు పెట్టుకోవాకనండి, శుభ్రంగా ఉడకబెట్టుకుందాం. ఇదిగోండి ముక్కలైతే బాగా ఉడికిపోయింది. ఇంకా దీంట్లో మనం ఉప్పు వేసుకుందాం. బాగా మగ్గింది. ఇదిగోండి ఉప్పు కరగాలసి వేసుకుంటున్నాను. ఇదిగోండి చింతపండు నిమ్మకాయ సైజ్ అంత వేసుకుంటున్నాను. అదిగోండి ఈనెలు శుభ్రంగా తీసి వేసుకోవాలి. శుభ్రంగా మళ్ళీ ఒకసారి తిప్పుకుందాం. ఇంకా అలా ఉన్నప్పుడు ఇంకా మనం కారం పోసుకుందాం. ఒకటండి, నేనైతే నిలవ పచ్చడి అయితే పెట్టట్లేదండి. మనకి దోశల్లో కానీ ఇడ్లీలో కానీ మనం హడావుడిగా వెళ్తాం కదా, అందుకని మనము తినటానికి బాగుంటుందని చెప్పి పెడుతున్నాను. అందుకన్నా నిలవ పచ్చడి అయితే కాదు.
కానీ లేదు లేదనుకున్న 15 రోజులు ఈజీగా ఉంటుంది బయట పెట్టినా. కానీ ఒకటండి, శివరాత్రి వెళ్ళిపోయాక టమాటా పచ్చడి పెట్టుకుంటే సంవత్సరం పాటు తిరిగి వస్తుంది. కానీ ఇప్పుడు టమాటాల్లో నీరు ఎక్కువగా ఉంటుంది కాబట్టి పచ్చడి నిలబడదు. అందుకని ఏంటంటే తినాలనిపించి ఇంట్లో కారం కూడా కొట్టిలేదు, ఇంట్లో కారం కొంచెం కారం ఉంటే అది వేస్తున్నాను నేను. ఎవరైనా సరే నిలవ పచ్చడి శివరాత్రి వెళ్ళిపోయాక పెడితేనే బాగుంటుంది. ఎందుకంటే టమాటాల్లోది నీరు ఇప్పుడు నీరు ఎక్కువగా ఉంటుంది. టమాటాలు రేపు శివరాత్రి వచ్చాక బాగా ఎండాకాలు తోలుతుంది కాబట్టి నీరంతా చచ్చిపోయి టమాటా పచ్చడి పెట్టినా సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. అది కూడా మీకు చూపిస్తాను. ప్రస్తుతానికి అది రెడీ అయింది. మనం ఈ గలాస్ నిండా కారం తీసుకున్నాను. ఎందుకంటే నేను టిఫిన్లోకి వాటిలోకి మరి పొద్దున్నే ఇబ్బంది అవుతుందని చెప్పి కొంచెం చేస్తున్నాను. పిల్లలు ఇప్పుడు ఇంట్లో నలుగురు ఉంటామండి, నలుగురు శనగిత్తనాలు పల్లీ చట్నీ తినాలంటే తినలేరు. కొంతమందికి అబ్బా ఇది కాకుండా టమాటా పచ్చడి అయితే బాగుండు అని అనుకుంటారు. అది స్టవ్ ఆపుకున్నాకే మనం కారం వేసుకోవాలి. ఇదిగండి శుభ్రంగా ఉంది. ఇంకా కొద్దిగా చల్లారిపోయాక మనం పేస్ట్ చేసుకుందాం. శుభ్రంగా శుభ్రంగా చల్లారిపోయిందండి. మనం ఇంకా జార్లో వేసుకోవటమేను. మనం వేయించి పెట్టుకున్నవి ఇదిగోండి దీంట్లో వేసుకుందాం జార్లో. తర్వాత జీలకర్ర పొడి వేసుకుందాం. జీలకర్ర పొడి ఒక స్పూన్ వేసుకుందాం. నిజంగా చెప్పాలంటే జీలకర్ర పొడి దీనికి కమ్మని వాసన ఎగజిమ్ముతుంటుంది. షీలు పట్టుకుందాం. ఇంకా జార్లో వేసి శుభ్రంగా మెత్తగా పొడి చేసుకుందాం. ఇంకా ఇలా ఉంటే చాలండి. ఇంకా దాంట్లోకి 10 ఎల్లుల్లి రెబ్బలు వేసుకుందాం. పదే పది వేస్తున్నానండి. దాన్ని కూడా మెత్తగా చేసుకుందాం. ఇలా అయితే చాలు. దీంట్లోకి మనం పచ్చడి వేసుకుందాం. దీంట్లో వేసుకున్నానండి. ఇంక శుభ్రం దీన్ని కూడా మెత్తగా పేస్ట్ చేసేసుకుందాం. ఇదిగండి ఇలా ఉంటే చాలు. చూద్దాం మెదిగిందో లేదో, లేకపోతే ఇంకో టిప్పు తిప్పుదాము. ఒక్కరు మెదిగిందో లేదో చూసుకోవాలి. ఓకేనండి, మెదిగింది. ఇంక దీంట్లో ఇందాక మనం పొడి చేసి పెట్టుకున్నాం చూడు, ఆ మసాలా వేసేద్దాం. మసాలా దీన్ని కూడా అలా తిప్పేసి తీసేద్దాం. ఇంకా మనం అదిగోండి ఓకేనండి, ఇంక తీసేసుకుందాం. పెట్టుకున్నాను. దాంట్లోకి నూనె పోసుకుందామండి. కొంచెం ఎగస్ట్రా పడుతుంది పచ్చడికి నూనె. అదిగోండి నేను 4 స్పూన్లు దాకా పోసి ఉంటాను. అది బాగా వేడెక్కనిద్దాం. ఎందుకంటే నూనె ఎగస్ట్రా, ఎందుకంటే పచ్చడి కదండి, అందుకని నూనె ఎగస్ట్రా పడుతుంది. వేడెక్కిందండి. దీంట్లో పచ్చిపప్పు, జీలకర్ర, ఆవాలు వేసేసుకుందాం. అవి బాగా వేపుకుందాం. దోరగా రావాలండి, గుర్తుపెట్టుకోండి, దోరగా రావాలి. బంగారపు అంటే బంగారం ఉన్నట్టే బాగా పచ్చగా ఎర్రగా రావాలి. కొంచెం పసుపు వేసుకుందామండి. ఇందాక దాంట్లో వేసాం కదా, మళ్ళీ దీంట్లో కూడా కచ్చా పచ్చి దంచుకున్న చిన్నులపాయ రెబ్బలు, కొంచెం కరివేపాకు, ఇగో చూసారా కలర్? ఈ కలర్ వస్తే మనకి నోటికి బాగా తగులుతుంటాయి. ఇంకొకరు వేసుకుందాం అనుకుంటున్నా కరివేపాకు, ఇంకొకరు వేసుకుంటానండి. ముందుగా చెట్లకి అందుకని వేస్తున్నాను. ఇంకా మనకి ఏగింది కదా, ఇంక మనం పచ్చడి దీంట్లో వేసుకుందాం. అదిగండి, ఇంక పచ్చడి వేసుకుందాం దీంట్లోకి. ఇంక మనం దాన్ని సిమ్లో పెట్టుకొని బాగా మగ్గనిద్దాము. బాగా చిన్నులపాయలు అన్నీ వేసాం కదా, కమ్మటి వాసన వస్తూ ఉంది. నోరు ఊరిపోతుందండి. వేడి వేడి అన్నంలో కొంచెం వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది. బా, ఇది ఏ మోసమైన దేని సరిపోతుందండి ఆ చికెను అవన్నీ. నిజం చెబుతున్నా, పిల్లలు వచ్చినాకైనా సాయంత్రం పూట ఒక్కరవా ఏడు అన్నంలో కొంచెం నెయ్యి వేసి ఈ పచ్చడి వేసి పెట్టండి, ఎంత కమ్మగా ఉంటుందో నిజంగా అండి. ఇదిగోండి పచ్చడి కొద్దిగా సిమ్లో పెట్టుకోమన్నా కదా, పెట్టుకున్నాం కదా. పచ్చడి అయితే రెడీ అయింది. వేడి వేడి అన్నంలో వేసుకొని చూపిస్తాను. ఓకేనండి. టమాటా పచ్చడి నేను చేసింది నిజంగా చాలా బాగుంటుంది. దాంట్లోకి ఆమ్లెట్ వేసుకున్నాను, కొంచెం నెయ్యి వేసుకుందామండి. కొంచెం నెయ్యి వేసుకుంటే దాంట్లో రుచే వేరుగా ఉంటుంది. ఓకే, ఇంకో తిని టేస్ట్ ఎలా ఉందో చెబుతా ముందర. అసలు వేడి వేడి అన్నంలో నిజంగా అసలు నోరు ఊరిపోతుంది. ఎప్పుడెప్పుడు ముద్ద తినాలా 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 అని ముందలా ఒట్టి తింటానండి. ఎందుకంటే దాని రుచి చెప్పాలి కదా, ఆమ్లెట్ వేస్తే ఆ ఫ్లేవర్ మారుతుంది కదా టేస్ట్, అందుకని టేస్ట్ చేస్తా. అబ్బా నిజంగా అండి, అసలు ఎంత బాగుందంటే సూపర్గా ఉంది నిజంగా. ఓకేనండి, వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఒక కామెంట్ చేయరా. ఓకేనండి, బాయ్.